అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు రవి, మా ఫ్యామిలీస్లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా నా దగ్గరికే వస్తారు.
సూపర్.
కాకపోతే నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు.
ఏంటి సార్?
ఏం లేదు రవి, ఇంతగా అమ్మాయి ఎక్కడా? అమ్మాయి గౌతమి.
ఆ అమ్మాయి వంటింట్లో ఉంది.
బా, ఈ బిల్డింగ్ సౌండ్ లేందో. గౌతమి, రవి రవి, మేకులు మేకులు, చెప్పు చెప్పు చెప్పు.
అదే అదే అంటే ఇది మీలు కదా సార్, మీరు చెప్తేనే బాగుంటుంది.
నేనే చెప్తా. ఆ అమ్మాయి గౌతమి, గోడకు మేకులు కొట్టకూడదు, రవి చెప్పలేదా? ఈ ఎక్స్ప్రెషన్ మీనింగ్ ఏంటి? ఈ గొట్టంగాడు చెప్పేది నేను వినేదేంటి అనేగా.
అలా ఏంటది సార్, ఇంకోసారి ట్రై చేయండి.
ఈసారి కొంచెం గట్టిగా చెప్తా, నువ్వు ఫీల్ అవ్వకూడదు.
లేదులేండి.
అమ్మాయి గౌతమి, గోడకి మేకులు కొట్టకూడదు.
ఆ మేకులు గోడ కాకపోతే నీ తలకాయ కొడతారా?
This is too much Ravi. అయినా ఇంటి ఓనర్ని ఎవరైనా ఇలా అంటారా? నువ్వు చెప్పు.
ఏమనుకోకండి సార్, తెలిసిందే కదా.
మరి ఇన్నిసార్లా?
నే నేనే చెప్తా.
నువ్వే చెప్పు.
గౌతమి.
ఆ బాబా చెప్పడం మర్చిపోయా, మేకులు ఇంకా నాలుగు కావాలి, వెళ్ళి తీసుకురాపో.
సరే.
నాకు అర్థమైంది, మీ ఇద్దరు కలిసి డ్రామాలు ఆడుతున్నారు కదా, చెప్తా మీ పని.
నేను
ఒకటి రెండు మూడు నాలుగా. మేకులు గోడ గుచ్చినట్లేదు, నా గుండె గుచ్చినట్టున్నాయి. రవి పద, రాను చెప్తా.
ఏంటి సార్ పొద్దు పొద్దున్నే?
రవి ఏంటిది?
ఏంటి సార్ ప్రేమిస్తే భరత్లాగా ఆకులు పెట్టుకొని మీరేమైనా love ఫెయిల్యూరా? పెళ్ళే ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇది నేను పెట్టుకున్న ఆకులు కాదు రవి, పైనుంచి పడితే వచ్చింది.
పైనుంచా? పైనుంచి ఆకులు నాకు పడుతుంటాయి సార్, అన్నట్టు మమ్మల్ని అంటే అట్టా
సరే అది ఓకే, మరి ఇదేంటి?
చెత్త.
ఇది కూడా పైనుంచే పడింది.
ఏంటి సార్ అంతా మీ పైన ఉంటే మాత్రం మేమే వేసుంటామా? ఆ పైన వాళ్ళు వేసుంటారేమో.
ఆ పైన ఇంకెవరు లేరు రవి.
అయితే కింద వాళ్ళు పైకి వెళ్ళి ఆ పైనుంచి మీ పైన వేసి ఉండొచ్చు.
ఏం మాట్లాడుతున్నావు రవి, నా కళ్ళారా చూశాను. గుడ్ మార్నింగ్ అమ్మా.
బై మిస్టేక్ పడి ఉంటుందిలేండి సార్.
బై మిస్టేక్ ఏంటి రవి, నేను గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్తే కావాలని చూసి నా మీద వేసింది.
బయటే పోయి మీ మీద పడి ఉంటుందేమో సార్.
ఆ చెత్త ఎత్తుకొని పోవడానికి జిహెచ్ఎంసీ వాళ్ళు ఉన్నారుగా, బయట ఎందుకు వేయాలి?
మీకు ఆల్రెడీ చెప్పాను కదా సార్, తను ఊరి నుంచి వచ్చింది, తనకి ఇలాంటివన్నీ తెలియదు. ఖాళీగా ఉంది కదా అయిపోయి ఉంటుంది. ఆ ప్లేస్లో మీరు నిలబడి ఉంటారు, మీరు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు సార్.
ప్రతిసారి నాకు ఇలాగ ఏదో ఒకటి చెప్పి నన్ను మాయ చేస్తున్నావు.
ఇది ఒక్కసారి కానివ్వండి సార్.
సరే, ఇంకోసారి ఇలాంటిది రిపీట్ అయితే బాగుండదు చెప్తున్నా.
సరే, thank you sir. నాకు అర్థం కాదు, పొద్దు పొద్దునే బ్యాగ్ ఎందుకు?
చెప్పకూడదు రవి, ఆయన అందరికి నా బ్యాగ్ గురించే, నువ్వు వెళ్ళుపో.
సరే, ఫస్ట్ ఆ చెత్త తీయండి, కంపు కొడుతుంది.